మీరు కాకినాడలోనే టెక్నాలజీని బాగా వాడినట్టున్నారు. టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి పెట్టడం, ప్రతి ఇష్యూస్ కూడా ఎస్ఐ అందులో పెట్టాలి, మీరు అప్పటికప్పుడు డైరెక్షన్ అవ్వడం.
Yeah yeah correct అండి, కరెక్ట్ అండి.
అంటే డిపిఓకి వచ్చే కూర్చోవాలి అనే రూల్ కాకుండా మీరు ఇక్కడ అమలాపురం ఉన్నా రంపచోడవరం ఉన్నా గ్రూప్లోనే వాళ్ళు డైరెక్షన్ ఇవ్వడం, అంటే టెక్నాలజీని అప్పుడే వాడాలి అనేది మీకు వచ్చిందా?
యా, అవునండి అవునండి. Yeah, so uh, as I told you, technology is something that you know can be used for the goodness of the people and to increase the efficiency of administration. So నెల్లూరులో first time the integrate command and కంట్రోల్లో we were able to get lot of success. దాన్ని ఇక్కడ కంటిన్యూ చేసుకుని we started something called in you know the advanced system అని పెట్టాము ఇక్కడ.
అచ్చా,
దీంట్లో దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఈ Telegram group was a very small minute part.
Okay
ఈ మైన్యూట్ పార్ట్ ఎందుకు చెప్పానంటే it was a live monitoring of the progress of work.
Okay
Last సిబ్బంది అంటే మా ఎస్ఐ సిబ్ లెవెల్ స్థాయి నుంచి ఎస్పీ వరకు ఆ రోజు రియల్ టైంలో ఏమేమి జరుగుతున్నాయి, ఎక్కడ క్రైమ్ జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా we were able to monitor online. ఇంకొకటి ఏంటంటే కాకినాడలో the area is very big.
అవును
Right from మన మీరు చింతూరు ఏరియా నుంచి కాకినాడకు రావాలంటే ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ ప్లస్ పడుతుంది.
అవును
సో కొన్నిసారి అక్కడికి విజిట్ విజిట్ వెళ్ళినప్పుడు అమలాపురంలో ఏం జరుగుతుంది, అమలాపురం నుంచి విజిట్లో ఉన్నప్పుడు పెద్దాపురంలో ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మానిటర్ చేయాలంటే this was a very good app and you know very good system where all the officers were sharing on a real time basis. నడిచిన నడిచిన అలాగనే నడిచినప్పుడు వెంటనే దాన్ని చెప్పడం, నేను దానికి పరిష్కారం ఇవ్వడం, దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం, very good. The next thing we started was strategic response system. ఈ స్ట్రాటజిక్ రెస్పాన్స్ సిస్టంలో సిటీలో ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాసు, అదేవిధంగా ఎస్ఐల దగ్గర ఉన్నటువంటి ట్యాబ్స్, అదేవిధంగా ఈ టెలిగ్రామ్ గ్రూపు, అదేవిధంగా కొన్ని సోషల్ మీడియాలో ఫర్ ఎగ్జాంపుల్ మీ యూట్యూబ్ ఛానల్ కానీ, ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ కొన్ని లైవ్ బ్రేకింగ్ న్యూస్లో కూడా వస్తుంటాయి. లేదంటే పబ్లిక్ కూడా కొన్ని షేర్ చేస్తుంటాయి చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ భానుగుడి జంక్షన్లో ట్రాఫిక్ జామ్ అని ఎవరో హ్యాష్ ట్యాగ్ చేసి ట్విట్టర్లో వేస్తారు. ఇలాంటి information we call something called social intelligence. ఇవన్నీ కూడా ఒక చోట్లో స్ట్రాటజిక్ రెస్పాన్స్ సెంటర్ అని ఒక కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్ను మనం స్టార్ట్ చేసాము. సో ఈ Telegram group, C C T V feedback feeds, social media, news మాధ్యమంలో, సో సామాజిక మాధ్యమం ఒకటి, సీసీటీవీ లైవ్ ఫీడ్ ఒకటి, మా ఎస్ఐలు క్యారీ చేస్తున్నటువంటి ఒక ట్యాబ్ ఒకటి. నేను చెప్తాను ఎందుకు ఈ ఎస్ఐ ట్యాబ్ గురించి చెప్తున్నాను. తర్వాత మనకి ఈ టెలిగ్రామ్ గ్రూప్, ఇవన్నీ కూడా ఎలాగ మనం ఇంటిగ్రేట్ చేసాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సీసీటీవీలో ఒక దొంగ ఏదో ఒక బ్యాగ్ లిఫ్టింగ్ చేసి పారిపోతున్నారని వస్తుంది. వెంటనే మా స్ట్రాటజిక్ రెస్పాన్స్లు ఉండేవాళ్ళు ఆ లోకల్ వైర్లెస్లో మెసేజ్ ఇచ్చుకొని నెక్స్ట్ వాడిని ఎక్కడ స్టాప్ చేయాలని వెంటనే వాడిని ఆపుతారు.
Some public says there is a jam at Bhanugudi. వెంటనే మా ట్రాఫిక్ వాళ్ళకి ఈ కంట్రోల్ నుంచి వెళ్ళిపోతుంది. చూడండి, ట్విట్టర్లో ఎవరో ఇప్పుడే పోస్ట్ చేశారు, ట్రాఫిక్ జామ్ ఉందంట, వెంటనే దాన్ని పరిష్కరించండి. There is an accident somewhere. మీరు యాక్సిడెంట్లో చూస్తారు, రోడ్ యాక్సిడెంట్స్, ఈ golden hour is very important. So in fact golden అవర్లో మనము యూజ్ చేసుకోవాలి, వారిని సేవ్ చేయాలని ఒక ఉద్దేశంతో real time monitoring of accidents అని ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాం. The Government of India, Ministry of Road Transport gave us an award for this as the best initiative. ఈ యొక్క స్ట్రాటజిక్ కమాండ్ కంట్రోల్ సిస్టంలో సెంటర్లో, అంటే కమాండ్ కంట్రోల్లో కూర్చొని వెంటనే యాక్సిడెంట్ రిపోర్ట్ వచ్చిన వెంటనే anybody can call. For example sir, ఫలానా హైవేలో యాక్సిడెంట్ అయిందని హండ్రెడ్ కాల్ వస్తుంది. మా కంట్రోల్ రూమ్ వాళ్ళు ఒక గూగుల్ మ్యాప్ లైవ్గా ఇది చూస్తుంటారు, మా ఎస్ఐలు గ్రౌండ్ మీద ఎక్కడున్నారని చూస్తుంటారు. కాల్ వచ్చిన వెంటనే ఆ ట్యాబ్లో లొకేషన్ వస్తుంది గూగుల్ మ్యాప్లో, మా ఎస్ఐలు ఎక్కడ ఉన్నారు లొకేషన్ అని. వెంటనే మా వాళ్ళు ఫోన్ చేసుకుంటారు ఎస్ఐకి, ఫలానా ఏరియాలో ఉంది, you are the nearest S I, not necessary jurisdiction S I జరగ వెళ్ళాలని అవసరం లేదు.
అచ్చా,
మ్యాప్లో దగ్గర యాక్సిడెంట్ స్పాట్కి ఎవరు దగ్గర ఎస్ఐ ఉన్నారో రోడ్ మీద, ఫీల్డ్ మీద, he will వెంటనే go there, he will really go there, pickup చేసుకొని మా కంట్రోల్ రూమ్ వాళ్ళు నియరెస్ట్ హాస్పిటల్ కానీ నియరెస్ట్ ట్రామా సెంటర్ కానీ కాల్ చేసుకొని డాక్టర్ని రెడీ పెట్టుకుంటారు.
రీచ్ అవ్వదు. అచ్చా
We were able to reduce the accident rate.
అచ్చా, పేషెంట్ వచ్చేసరికి డాక్టర్ రెడీ ఉంటారు.
డాక్టర్ రెడీగా ఉంటాడు.
Right.
So this was the initiative that we started using this you know at you know command and control or strategic response center. So టెక్నాలజీని ఎలా మనం వాడుకోవచ్చు, గూగుల్ మ్యాప్స్లో మన ఎస్ఐ లొకేషన్ చూడడం, డయల్ హండ్రెడ్ను వచ్చినటువంటి కాల్స్న మ్యాప్ చేసుకుని హాస్పిటల్లో డాక్టర్స్న you know alert చేసుకోవడం. So this is a very very fulfilling initiative that we did in you know East Godavari. So I'm very happy. So దీంతో పాటు law and orders were so many that time. So it was a highly challenging task that time. ఒకవైపు మళ్ళీ చింతూరు వైపు we had so much of you know movement cross border, Telangana, Chhattisgarh, Orissa, మూడు బార్డర్స్ మనకి తగిలాయి అక్కడ. So it was very very challenging and probably the most challenging if I was if I'm suppose to rate all the three districts.
Sir, మీరు కాకినాడలో ఉన్న టైంలోనే అరకులో ఒక మర్డర్ జరిగింది ఎమ్మెల్యేది. మీరు బైక్ మీద అంత దూరం వెళ్ళాల్సిన అవసరం వచ్చింది? అంత రిస్క్ ఎందుకు తీసుకున్నారు?
<laughs> అంటే అండి, this is not related to the murder అండి, it is not related to the murder. అక్కడ జరిగింది కాబట్టి మన ప్రాంతంలో పోలీస్ గస్తీ ఎలాగుంది, మనం ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నాము, మన సిబ్బంది ఎంత అలర్ట్గా ఉన్నారు, అది చూడడానికి నేను వెళ్ళాను. యూజువల్గా ఎస్పీ అంటే ఏమవుతుందంటే అండి, ఇప్పుడు ఫోర్ వీలర్లో వెళ్ళి ఒక ఎస్పీ వెళ్తే ఎక్స్పోజర్ ఉంటుంది,
బైక్ మీద మీరు అచ్చా ఎక్స్పోజ్ కాకుండా ఉండండి.
ఇంటీరియర్ ఏరియాస్కి వెళ్ళలేము ఫోర్ వీలర్స్ తీసుకొని. సో కొన్ని you know you get identified, expose అవుతాము. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరికి చెప్పకుండా అది వెళ్ళాము. I didn't want to expose. ఆ రోజు మన నేను వెళ్తున్న దారిలోనే ఒక మీడియా పర్సన్ మనం చూడడము, వారు దాన్ని రికార్డ్ చేసి బయటకు పెట్టడము, అది కొద్దిగా ఇదైంది తప్ప I didn't want to, <laughs> it was, I don't know what to call it. ఏదో ఒక విలేజ్లో క్రాస్ చేస్తుంటే ఆ లోకల్ మన మీడియా మిత్రులు ఎవరున్నారు అవతల నుంచి వస్తున్నారు బైక్లో. ఎస్పీ బైక్లో ఏం వెళ్ళడం అని వారు ఇదాయి he started following us. We try to stop him and asked, request చేసాము పెట్టకండి బయటికి, it is ఇదని. But anyway still posted that and that became viral again. <laughs> So that is the reason. So just to see our preparedness, మనం ఎంత ప్రిపేర్డ్గా ఉన్నామని చూడడానికి ఎస్పీకి గ్రౌండ్ మీద ఏం జరుగుతుంది అవగాహన ఉంటేనే ఒక అడ్మినిస్ట్రేషన్ నీట్గా జరుగుతుంది.
యా,
సో ఆఫీస్లో కూర్చొని ఏసీలో కూర్చొని జరిగితే జరగవు పని. So that's the reason I wanted to get a feel of the ground.
Correct. మీ మీ యాంగిల్లో తీసుకుంటే ఫీల్డ్ వర్క్లో ఏం జరుగుతుంది, గ్రౌండ్ రిపోర్ట్ మీకు కావాలని వెళ్తుంటారు. కానీ కిందనున్న గ్రౌండ్లో ఉన్న కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ మా వరకు ఎస్పీ గారు చేస్తున్నారు, మాకేం పని లేదు అని అంటుంటారు.
లేదండి, అట్లేం లేదండి. See, I can't be on the ground all the time. మళ్ళీ administrative work, admin works, files ఇవన్నీ చాలా ఉంటాయి ఓవరాల్ చూసుకోవడము. So it is just I can't go to the ground every single day. So వారు they are the bosses of their area, S Is కానీ సిఐస్ కానీ. So we are able to strike a good balance, but they were also alert. S P గారు ఎప్పుడు గ్రౌండ్ మీద వచ్చి చెక్ చేస్తారని వారు అలర్ట్ ఉండేవాడు. So that resulted in better service delivery for public. So పబ్లిక్లో అందుబాటులో ఎస్ ఎస్ఐ ఉండడము, సిఐ ఉండడము, నేను వస్తానని వారు భయంతో ఉండడం, అండ్ పబ్లిక్కి మంచి పేరు రావాలని వారు పని చేయడం ఎస్ఐలు సిఐలు.
right, అవును,
సో ఒక మంచి టీమ్గా పని చేస్తే we can achieve anything అని ఇది ఒక నిదర్శనం అనమాట.
రైట్. సార్, మీరు కాకినాడలోనే ఫైవ్ టు సెవెన్ మస్ట్గా విజిబుల్ పోలీసింగ్ ఉండాలి అన్నది మీరు పెట్టడం ఉద్దేశం ఏంటండి అసలు?
యా అండి, లాజిక్ చాలా సింపుల్ అండి. There is nothing ఎవ్రీవేర్ అండి.
అంటే ఓన్లీ Kakinada కాదు, కాకినాడ టోటల్గా ఈస్ట్ గోదావరి అంతా.
Yeah, wherever I go I implement this rule అండి. చాలా లాజిక్ అంటే this is not an initiative కానీ ఇది కానీ లేదు. It is basic policing common sense.
అవును
Four to eight అనమాట is the peak time where public has lot of activities. School పిల్లోడు, కాలేజ్ పిల్లలు ఇంటికి రిటర్న్ వస్తుంటారు. ఆఫీస్ నుంచి పబ్లిక్ చాలామంది వారు ఇంటికి వెళ్తుంటారు.
అవును, ఇంటికి వెళ్తాం.
ఇంటి నుంచి వచ్చి కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి ఫ్యామిలీని తీసుకొని బయటికి వెళ్తుంటారు, ఒక చిన్న ఫుడ్ తిందాంలే కానీ ఏదో ఎంజాయ్ చేద్దాం సరదా కానీ.
అవును
అదేవిధంగా స్టూడెంట్స్ వచ్చి వారి ఫ్రెండ్స్తో కొంతమంది కలుస్తుంటారు. You know families will come out to buy కూరగాయలు బై చేసి రేపటికి తయారు చేసి తయారు చేసుకుని అంటూ ఉంటారు.
అవును, అది peak time అండి public.
It's a peak time, it's a peak time. అప్పుడు రోడ్ మీద పోలీస్ సిబ్బంది కనిపిస్తే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరేగా ఉంటాయి, కాన్ఫిడెన్స్ లెవెల్స్.
క్రిమినల్ కూడా కామ్గా
Yeah, and I used to tell my people, ఏదైనా ఇష్యూ జరిగితే you can respond faster. మీరు ఆఫీస్ నుంచి లేచి బయటికి వెళ్ళే తప్ప రోడ్ మీద నుంచి ఏదైనా ఇష్యూ జరిగితే వెళ్ళడం Easy.
easy.
So that way I thought it is a logical step. It's a very, very common sense, uh, this one, that police should be available on field during peak hours. So and it got very good results for us. Yeah.
Sir, కాకినాడలో మీకు బాగా ఇంకా గుర్తుండిపోయిన సంఘటనలు ఏమైనా మీ ఐడియాతో?
Oh, I think multiple అండి, చాలా. I mean, I can't pin point one. So చాలా మల్టిపుల్ ఇష్యూస్ అండి, మల్టిపుల్ ఇష్యూస్.
ఓకే. కానీ I Polavaram మండలంలో యారక్ తయారవుతుందని మీరు వెళ్ళడం, రైడ్ చేయడం ఒకటి.
Yeah yeah
తర్వాత ఐ పోలవరం దగ్గర ఒక బ్రిడ్జ్ దగ్గర బోటు వెళ్ళి పిల్లలతో వెళ్తున్న బోటు పడిపోవడం, ఏడుగురు పిల్లలు అదృశ్యం అవడం, అది మీరు బాగా మనసుకు బాగా మీకు తగిలినట్టుంది.
yeah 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 యా కరెక్ట్ అండి. మీకు I didn't want to recollect that incident. చాలా సాడ్ ఇన్సిడెంట్ అది. సో అప్పుడే వర్షాకాలంలో చాలా వరదలు కూడా ఉన్నాయి, అప్పుడు గోదావరి వరదలు ఉన్నాయి. చాలా ఒక it was a very sad incident. So I'm grateful that you know we got to serve. ఆ టైంలో మనం గ్రౌండ్ మీద వెళ్ళి మన ఎస్డిఆర్ఎఫ్ సిబ్బందితో ఆల్మోస్ట్ టూ డేస్ పట్టింది మనకి. అదేవిధంగా దేవీపట్నంలో ఒక బోట్ ఇన్సిడెంట్ జరిగింది. సో అక్కడ కూడా మనం వెళ్ళి we were able to ఒక త్రీ డేస్ వరకు అక్కడే రోడ్ మీద ఉండి, గ్రౌండ్ మీద ఉండి రికవర్ చేసి ఆ ఫ్యామిలీకి ఒక క్లోజర్ అని ఇవ్వడము, it was quite fulfilling. At the same time it shows that you know whenever there is a challenge, police will be available on that place, respond అవుతారు.
right.
ఏదైనా ఛాలెంజ్ ఉండొచ్చు, పోలీస్ will definitely respond అని ఇది ఒక నిదర్శనం.
కాకినాడలో మీకు బాగా గుర్తుండిపోయి కొన్ని కేసులు చెప్పారు. బాగా ఈ పని చేయలేకపోయాను అనేది ఏమైనా ఉందా కాకినాడలో ఇంకా చేస్తుంటే అలసిందని ఒక కేసు కానీ, లేదంటే ఇంకా దాన్ని ఇంకా డెవలప్ చేయొచ్చా?
Not much అండి, not much. I think I almost achieved everything I wanted. So the best take away is two ఇయర్స్లో what ever tenure మనం సర్వ్ చేసినప్పుడు మీరు ఆ ప్లేస్న ప్లేస్ నుంచి ఆ జిల్లా నుంచి బయటకు వచ్చినప్పుడు సే త్రీ మంత్స్ కానీ వన్ ఇయర్ తర్వాత కూడా పబ్లిక్ ఏదైనా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటే that is the biggest feedback that I take. అంటే నేను ఎలా పని చేశాను, ఏమేం చేశామని నేను గుర్తుపెట్టుకోను. ఏదైనా one or two persons also ఏదైనా వన్ ఇయర్ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత నన్ను ఎక్కడైనా కలిసినప్పుడు కానీ ఏదో సామాజిక మాధ్యమంలో కానీ ఒక చిన్న లైన్ చెప్తారు, సార్ మీరు కాకినాడలో ఉన్నప్పుడు చాలా బాగా చేశారు, మనం గుర్తున్నాం సార్ అని. So I feel very satisfied with one sentence, that is all I work for, ఇంకేం అవసరం లేదు. అట్ the same time Kakinada మీరు అడిగినప్పుడు ఆ డిపిఓ కూడా చాలా రూపురేఖలను మనం మార్చాము అక్కడ. So it was a new building, so wonderful. It had a gym inside that. So మా సిబ్బంది వెళ్ళి ఈవినింగ్ చక్కగా జిమ్ చేసుకోవడము ఇవన్నీ కూడా it was a very wonderful overall Fulfilling అండి. That's all I can say. One word that keeps coming back to me is fulfilling. Yeah, it was very nice.
ఇంకొక విషయం మీరు మర్చిపోతున్నారండి, కాకినాడది చెప్పండి.
Yeah yeah please గుర్తు చేయండి. I think I keep forgetting. మీరే చాలా నాకు గుర్తు చేస్తున్నారు ఈరోజు.
టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో చిన్న ఇన్సిడెంట్ జరగకుండా మీరు కాకినాడలో వర్క్ చేశారు.
ఓ thank you అండి, thank you for reminding me that.
ఎందుకంటే అంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో మీకు రమలాపురం అవ్వచ్చు, రంప ఎక్కడో దగ్గర చిన్న ఇన్సిడెంట్, లాఠీ చార్జ్ ఏదో ఒకటి జరుగుతుండేది.
Yeah, I know I know I know I know.
కానీ టూ థౌజండ్ నైన్టీన్ election చాలా పీస్ఫుల్గా చిన్న ఇన్సిడెంట్ జరగకుండా అది మీ టైంలో జరిగింది.
Oh అంటే ఇప్పుడే జస్ట్ మీరు మీరు వన్ మినిట్ ముందు అడిగారు ఏదైనా చాలా గుర్తున్నది ఏదైనా చెప్పండి. నాకు చాలా గుర్తు చేసుకున్నాను, రాలేదు నాకు, బట్ you గుర్తు చేశారు మీరు. Oh, it was one of the most challenging times అండి.